హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మట్టల ఆదివారము, మా పాప సెవెంత్ మంత్ కంప్లీట్ది థీము, తర్వాత అండ్ సర్ప్రైజ్ అనమాట. ఆ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అదేం సర్ప్రైజ్ నేను లాస్ట్లో అయితే మీకు చెప్తాను అనమాట. ఇక ఆదివారం రోజున, మట్టల ఆదివారం రోజున చిన్నపిల్లలందరూ ఇలా ఈత మట్టలతో అయితే పువ్వులతో డెకరేషన్ చేసుకొని వీధి వీధిగా సువార్త అంటే పాటలు పాడుకుంటూ, ఇక పాస్టర్ గారు, అమ్మగారు, మిగతా వాళ్ళందరూ పిల్లలు అందరం అయితే ఇలా వీధి వీధి సువార్తలాగా పాటలు పాడుకుంటూ అయితే వెళ్తూ ఉంటాం అన్నమాట. అదే మా ఊర్లో ఎలా చేస్తారనేది నేను ఈ వీడియో అయితే యాడ్ చేసిన అనమాట. మీరైతే ఇలా కొన్ని బజార్లు అయితే తిరిగి ఇంకా చర్చి దగ్గరికి అయితే వెళ్ళి చర్చి ముందు అయితే ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్తామన్నమాట. అదే రోజున మా పాపది కూడా సెవెంత్ మంత్ కంప్లీట్ అనమాట, ఎయిత్ రన్నింగ్. ఆ వీడియో థీమ్ చేద్దాం అనుకున్నాను కానీ చాలా సింపుల్గా అయితే నా దగ్గర ఉన్న వాటితో చున్నీస్లో అట్లా ఫ్లవర్ వాజ్ లాగా చేసి 7 అని అయితే రాసిన అనమాట. అయితే పాప చిన్నప్పుడు అంటే ఎట్లా చేసినా కానీ మంచిగా ఉంది, కానీ ఇప్పుడు పెద్దది అవుతుంది కదా, అస్సలు అది అనేది ఉంచనే ఉంచట్లేదు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి చూడండి, వాక్యం పెడితే ఎంతో శ్రద్ధగా అయితే వాక్యాన్ని అయితే వింటూ ఉంది. అదే ఇంకా వీడియో కూడా తీసా అనమాట. పాప వచ్చేసి ఆ బొమ్మతో ఆడుకుంటూ నన్ను కొడుతూ ఉంటే నన్ను అబ్బా అనగానే ఏడుస్తూ ఉంది. అదే ఇంకా యాడ్ చేశాను అనమాట. తన స్మైల్ ఉండాలని చెప్పేసి తనది ప్రతిదీ యాడ్ చేయాలన్నదే నా డ్రీము. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి సర్ప్రైజ్ ఏంటంటే ఫస్ట్లో చెప్పాను కదా, అది ఏంటంటే నేనైతే బాప్తిసం తీసుకున్నా. ఇన్ని సంవత్సరాలు అయితే నేను ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాను, కానీ నీటి బాప్తీసం అయితే తీసుకోలేదు. ఇంకా ఇక బాప్తీసం తీసుకున్న వీడియో కూడా పెడదామని చెప్పేసి నేనైతే పెడుతున్నాను. నేను బాప్తీసం తీసుకున్న తారీఖు వచ్చేసి 30వ తారీఖు 3వ నెల 2024. ఇయర్ ఇంకా నా లైఫ్లో మర్చిపోలేని డేట్ అనమాట. ఎందుకంటే 99 మంది నీతిమంతుల కంటే ఒక పాపి మారుట దేవుని దృష్టిలో ఎంతో గొప్పదనమాట. అందుకనే నేను ఇది గుర్తుండిపోవాలని చెప్పేసి నీటి బాప్తీసం అయితే తీసుకున్నాను. ఇంకా మా చిన్నత్త వాళ్ళు మేము ఒక ఐదుగురం అయితే తీసుకున్నాము. వేరొకరిని యాడ్ చేస్తే ఊరుకోరని చెప్పేసి నేను మా చిన్నత్తని వీడియో అయితే తీసుకున్నాను. నాన్న కూడా వీడియో అయితే తీశారు. చాలామంది అయితే వచ్చారు. చాలా సంతోషంగా అయితే నీటి బాప్తీసం అయితే జరిగింది.
దేవుణ్ణి సొంత రక్షకునిగా అయితే నేను అంగీకరించుకున్నాను. నీటి బాప్తీసం అయితే తీసుకున్నాను. దేవుడు చాలా గొప్పవాడు. కానీ క్రిస్టియానిటీ అనేది మత మార్పిడి అనేది కాదు. దేవుడు అందరికీ రక్షకుడు అనమాట. ఇది అందరూ గ్రహించుకోవాలి. ఇది ఓన్లీ కుల మతాలకు సంబంధించింది కాదు. దేవుడు అందరి కొరకు వచ్చి తన ప్రాణాన్ని అర్పించాడనమాట. తన ఆఖరి రక్తపు బొట్టును వరకు కూడా మనకి అర్పించారు. ఇది వీడియోలో చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, కానీ నాకు ఇది గుర్తుండిపోవాలని చెప్పేసి అయితే నేను వాయిస్ ఓవర్ వేస్తే ఇస్తూ నేనైతే చెప్తున్నాను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను దయతో అయితే క్షమించండి. I hope ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు అయితే చూసారనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే, ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకైతే రీచ్ అవుతుంది. Thank you for watching. Please subscribe.